అప్పుడప్పుడు చెక్ చేయాలి కదా. ఇప్పుడు
వచ్చేది ఇంట్లో ఉన్నాను.
ఏం చేస్తారో చేయండి అని ఛాలెంజ్ చేస్తున్నారు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే
9 నెలలకు ముందరనే కూడా ఇచ్చున్నాం. వాళ్ళ ముగ్గురిని నేను పెట్టేలేదంటే పెట్టేలేదని రవి గారికి అమరన్నకి చేతులు ఎత్తి దండం పెట్టి కూడా అడుక్కుంటున్నాం మేము. న్యాయం ఉంటే మాకు చేయండి, వాళ్ళకి అన్యాయం ఉంటే వాళ్ళకి చూడండి, శిక్షించండి. మేము చిన్న బిడ్డలు పెట్టుకున్నాను, ఊరు వదిలిపోయినాడంట నా కొడుకు 9 నెలలు. నాకు కోడలు నెల్లూరు పూజ చేసుకుందామని పిలిపించినాను. నా కొడుకుని మమ్మల్ని చేసినారు. ఈ రాడ్ ఈడబడి నేను చెప్ప నా బిడ్డకి పడండి, నా చేయి తక్కున్నాడన్నా. రవి గారికి వీళ్ళకి ఏం మోసం చేసినామన్నా మేము. వీడు శివగాడు అంటాడు సార్, రాత్రి అంటున్నాడు అంటున్నాడు మన ఇంటికాడికి పోయి వాళ్ళు ఏం చేసినా వాళ్ళ ముగ్గురిని నేను పెట్టనండి, ఏం నా చేసినా మనము వాళ్ళకి అన్యాయం చెప్పండి అన్న. మనం వాళ్ళ పార్టీ కూర్చున్నారు, మంచి చేయని ఊరు జనాలకి అది పద్ధతి. నా ప్రాణాలు తీయకూడదు, మేము బిడ్డల పాపల మేము మా కడుపులు కొట్టకూడదు. మనుషుల్ని ఎన్నుపోటు పడకూడదు, ఎదురుగా మాట్లాడి చెలాయించుకొని నా తిరుపతి శివగాడు కత్తెత్తుకొని తిరుగుతున్నాడంట రాత్రి నిన్నటి నుంచి. ఎంతమంది వస్తారా రాని వైసీపీ నా కొడుకులు నేను చూసుకుంటాను.
వైసీపీ కాదు, ఊర్లో వాళ్ళు కూడా
అందరూ భయపడుతున్నారు నా ఊర్లో ఉండేకి. ఎవరు కూడా కానీ ఊర్లోకి వచ్చి విచారించుకొని న్యాయం చేయాలా. ఈ పని ఒకరు జరిగిన అన్యాయం ఇంకొకరు జరగకూడదు. బిడ్డల పాపలు ఉండే ఊరు అది. మంచి చేయని ఎవరైనా సరే మంచి చేయని ఊరికి చెడు చేయకూడదు, కడుపు కొట్టకూడదు.
ఎలక్షన్ ఎన్నికల రోజే బండి పగలు కొట్టినారు. ఆ పిల్లోడు ఇటు వచ్చి గొంతు పట్టినాడన్నా.
ఎస్పీ గారికి చెప్పినాను ఇప్పుడు.
అన్న ఈ మాట తీసుకోండి అన్న, వచ్చింది వచ్చింది ఇటు గొంతు పట్టినాడు. ఊర్లోకి నిన్ను ఎవడు రమ్మన్నాడు రా అని అడిగినా శివగాడు వచ్చి. ఉండు ఫస్ట్ నుంచి జరిగింది చెప్పాలన్నా. శివగాడు వచ్చి పాల ప్యాకెట్కి అంగడికి పోయింటే, ఏ నిన్ను ఊరిని అడిగేసరా వచ్చినావు, రవి నన్ను అడిగినావా, అమరన్నని అడిగినావారా, ఎట్రా వచ్చిన ఊర్లోకి ఏం కట్టెత్తుకొని వచ్చినాడు అన్న. వీడియోలో ఉన్నాయి అన్ని.
రెండు వాళ్ళ నాయందే ఊరేమన్నా ఇది.
అడిగినాడన్నా, ఎట్రా వచ్చిన ఊర్లోకి అని అడిగినాడు. అడిగే కాలికి వీడే నేను అడిగినాను, నేను అడిగిన చట్టం మాటకు అడిగినాను, నేను చెప్పుకోకూడదు అడిగినాను నేను అన్నమాట. నీ అమ్మంది కాదు నీ అబ్బది కాదు ఊరు, ఈ ఊర్లో ఇల్లు ఉన్నది 20 ఏళ్ళుగా నేను సంసారం ఉండే ఊరు ఇది, నువ్వు ఎవడరా ఈ మాట చెప్పేదానికి లంచా కొడక. నేను పోయే కాలికి రాయే లంచ్ అన్న సిగరెట్ కంటే వాల్యూ లేదే నువ్వు రాయి అనేసి ఇటు వచ్చి గొంతు పట్టుకుని నా గోర్లు అంత చూడన్నా అన్నాక వీడిని కట్టి ఫస్ట్ మా ఇంటి పడిపోయింది ఏటు నడుము పైన పడే కాలికి మా ఇంటి కింద పడిపోయినాడు. కట్టెత్తుకొని రెండు చేతులు తిట్టనే కాలికి నేను ఈ చెయ్యి ఇటనే ఈ చెయ్యి కూడా ఇటు ఎత్తే కాలేదు ఏటు పడిపోయింది నా ఏటు. ఆ గోడ కక్కకి ఎత్తున్నా పప్పు పడిపోయింది నా తలకాయ పడిపోయి మమ్మల్ని ఇద్దరిని లారీ కిందకి లాక్కొని మూసినా నలుగురు. వీడు కిరణ్ గాడు చిన్న కిరణ్, వాడు మధు, శివగాడు, ఇంకొకటి పేరు ఏం పేరు మా వాడి పేరు ప్రకాష్, నలుగురు మమ్మల్ని ఇద్దరిని లారీ కిందకి లాక్కొని మూసినారన్న. మేమేమన్నా అయిపోతే నా బిడ్డలకు చిన్న బిడ్డలన్నా మేమేమన్నా చేసేది నా, మాకు ఎట్లా న్యాయం చేయండి అన్నా. మేము బిడ్డలు పెట్టుకున్న వాళ్ళమన్నా. తిరుపతిలో ఉన్నట్టు పలమనేరులో ఉన్నట్టు
ఈరోజు
బంగా కమ్ముతున్నారు, మందులు అమ్ముకుంటున్నారు, వాళ్ళంతా వదిలేసినారు. మేము కష్టపడి తినే వాళ్ళు మా కడుపులు కొడుతున్నారు నా. ఇప్పుడు అన్ని చేస్తున్నారు కదా ఊర్లో. బంగా కమ్మే వాళ్ళు ఏం చేసినారు, మందులు అమ్మే వాళ్ళు ఏం చేసినారు, బెల్ట్ షాప్ పెట్టుకున్న వాళ్ళు ఏం చేసినారు?
పోయిన వారమే జైలు
మేము కూలి చేసుకొని తింటున్నాం. నా మొగుడు ఒక జాగాలో, నా బిడ్డ ఒక జాగాలో కష్టపడుకొని మా కడుపు కోసుకుంటున్నాం. మా మీదకి వస్తున్నారన్నా, వాళ్ళు బాగుపడతారా? వాళ్ళకి దేవుడు శిక్షించడా? వాళ్ళు నోరు కొట్టడా? మమ్మల్ని చంపే కారణం ఏముండదు, అందరూ మనం అడగాలన్నా. మమ్మల్ని ముగ్గురిని పెట్టు అంటున్నారు కదా, మేమేం తప్పు చేసినామో నిరూపించమను, లేదంటే వాళ్ళు మనం చంపేయాల.
ఆ కేసులు ఉంది. బంగారుపాలెం పోలీసులు
వచ్చి నేను రిపోర్ట్ చేస్తాను.
వాళ్ళు
వాళ్ళు అనేమన్నా.
నా ఎంపీటీసీ అంటున్నా, వాళ్ళ బంధువులు అంటున్నా. ఎంపీటీసీ రవి గారికి బంధువులంట, ఎంపీటీసీలో జెడ్పీటీసీలో బంధువులంట. తిరుపతిలో వాళ్ళ పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నారంట. వాడిని తిరుపతిలో కూడా పెట్టము. నిమిషాల పైన వాళ్ళు వేసాయి, నేను నిమిషాల పైన తీసుకొస్తాను. ఆ లంచా కొడుకు మనం ఏమన్నా చేసినాము, ఏమన్నా ద్రోహం చేసినా మనము?
కూర్చోకుండా.
చిన్న బిడ్డలు పాపలా నోరు కొడుతున్నారన్నా. ఉండే వాళ్ళన్నా కొట్టినా మేము పేదోళ్ళనా?
కిడ్నీ పైన కొట్టినారు, హెడ్ పైన కొట్టినారు, హెడ్కి కొట్టినారు, హెడ్ పైన కొట్టినారు. అటంతా మటరే రానుగానే అటాక్ చేశారు. ఇది అయిపోయింది బయట.
Sir good morning sir, నేను ఎక్స్ఎమ్మెల్యే పలమనేరు మాట్లాడుతున్నాను సార్. సార్, ఈ మా గంగవరం మండలంలో డ్రైవర్స్ కాలనీలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత, అంటే లాస్ట్ ఇయర్ గొడవలు జరిగాయి, కంప్లైంట్ ఇస్తే అప్పటికి కంప్లైంట్ తీసుకోలేదు. తర్వాత నిన్న కాదు మొన్న నైట్ ఆ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేశాను సార్. వాళ్ళు రౌడీలాగా బిహేవ్ చేసి మా వాళ్ళ మీద ఆల్రెడీ వాళ్ళ మీద రౌడీ షీట్ కేసు ఉన్నది. వాళ్ళు మొన్న నైట్ మా వాళ్ళ మీద తీవ్రంగా కత్తులు రాడ్లు తీసుకొని దాడి చేయడం జరిగింది సార్. సార్, ఎవరు కూడా పోలీస్ వాళ్ళు ఎవరు స్పందించట్లేదు సార్. గతంలోనే ఇతని మీద కంప్లైంట్ చేశారు,
డీజీపీ మీకు
మీకు కంప్లైంట్ చేశారు, ఇక్కడ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు. నిన్న జరిగినటువంటి సంఘటనకి ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు సార్. ఇప్పుడు ఇది మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది సార్. ఎందుకంటే వీళ్ళు ఇలా చేయటం వల్ల మళ్ళీ మా పార్టీ వాళ్ళు కార్యకర్తలను కాపాడుకోవడానికి కూడా వేరే రకంగా ఏదైనా స్టెప్ తీసుకున్నారంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని మళ్ళీ మీకే ఇబ్బంది కలుగుతుందని నేను ముందుగా చెప్తున్నాను సార్. దయచేసి దీన్ని టేకప్ చేసి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir.
అన్నా పిల్లోడు ఇటు వచ్చి గొంతు పట్టిన ఇద్దన్నా
నేను వస్తా పద.
అన్నా మళ్ళీ తప్పైతే నేను భరిస్తాను
అమ్మా, మీరు ఇన్ఛార్జ్ అయితే నేను వస్తా, నేను వస్తాను, నేనే వస్తాను, సరేనా? నేను వస్తాను, ఇన్ఛార్జ్ అయినా నేనే వస్తాను, సరేనా?
నా. మాకు న్యాయం చేయండి నా బిడ్డలు, నా చిన్న బిడ్డలు నాకు.
ఖచ్చితంగా చేస్తాను తల్లి.
వెనక నుంచి వచ్చి ఇంకోటి కూడా వస్తున్నారు, ముందు నుంచి రావాలన్నా నా కొడుకు ఎవరు కూడా కానీ వెనక నుంచి వచ్చి ఇంకోటి
కరెంట్ సార్. నా.
నా వాయిస్ సైడ్ బాగుంటుంది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే నిన్న రాత్రి గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీలో దాడి జరిగిందో, వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే పరామర్శించి ధైర్యం చెప్పి నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు అధికారం ఉందని మీరు బలంగా రోడ్ల మీదకి వచ్చి, ఇండ్ల మీదకి వచ్చి ఏదైతే దౌర్జన్యాలు ఆర్భాటాలు చేస్తున్నారో వారందరికీ కూడా గుర్తుపెట్టుకోండి. గడిచిన 5 సంవత్సరాలలాగా ఇంకో మా అధికారం వచ్చినప్పుడు అలా ఉండబోం మేము కూడా. ఎవరైతే మా కార్యకర్తని ఒక దెబ్బ కొట్టాడో దానికి అదనపుగా ఇంక 2 దెబ్బలు, అంటే మొత్తం 3 దెబ్బలు పడతాయి, గుర్తుపెట్టుకోండి. అనవసరంగా కావాలని మీరే మీదకు తెచ్చుకుంటున్నారు. దానికి ఒత్తాసుగా ప్రోత్సహిస్తున్నటువంటి పోలీస్ శాఖ కూడా నేను ఒకటే ఒకటి కోరుకుంటున్న, పోలీస్ శాఖ, మీ శాఖ కీలకంగా ప్రజలను కాపాడటానికే వ్యవస్థలో ఒక భాగం. అటువంటిది మీరే ప్రోత్సహించడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను పోలీస్ వ్యవస్థకు, పోలీస్ అధికారులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది మంచిది కాదు. దీన్ని ప్రోత్సహించడం వల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. రేపు పొద్దున్నే ఈరోజు దెబ్బతిన్నోడు ఎవరు కూడా ఊరికే ఉండరు, ఓపికగా ఎదురు చూస్తూ ఉంటాడు. వాడికి అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. పాము పగపట్టినట్లు పడతారు, ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తింటారు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా గతంలో కూడా చెప్పింది ఒకటే, నేను ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకు మీరు ఏదైనా మంచి చేయాలనుకుంటే చేసి చూపించండి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తల మీద, నాయకుల మీద మీరు ఒత్తిళ్ళు తీసుకొని రావటమే పనిగా పెట్టుకోవడం అనేది తప్పు అని కూడా మరీ మరీ తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టకపోతే నేను చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, నేను ఎస్పీ గారితో కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది.
పోలీసు వారుగా నా చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడలేదు అంటే ఇంకా మేమే రోడ్లకు రావాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తీసుకురావద్దు అని నేను పోలీస్ శాఖకు హెచ్చరిస్తా ఉన్నాను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక రౌడీ షీట్ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి కత్తులు రాడ్లతో తీసుకెళ్ళి కొట్టి దౌర్జన్యంగా నేను ఎవడ్రా ఊర్లోకి రమ్మన్నాడు అంటే ఇది వ్యవస్థ ఎక్కడికి వెళ్తున్నాం మనం? అంటే వాడి సొంత ఇంట్లో కూడా వాడు ఉండటానికి వీల్లేదా? అంటే కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. అధికారాలు ఏవి శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడు కూడా ఎవరికి శాశ్వతం కాదు. చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీని చెప్పుకుని ఆయన కానీ 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం ఉండలేడు. ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. గత 5 సంవత్సరాల్లో కూడా మా అధికారం ఉన్నప్పుడు మేము ఎవరి మీద కూడా ఇలాంటి దాడులు చేసేటువంటి దాఖలాలు లేవు. ఉంటే మీరు నిరూపించండి. ఈరోజు మీ అధికారం ఉంది, మీరు చెప్పండి, పలానా నోడి మీద మీరు దౌర్జన్యంగా దారుణాలు చేశారు, లేదా ఒకరిని కొట్టామనో లేకుంటే ఒకరిని చంపడానికి పోయామనో ఎక్కడ ఉంటే మీరు నిరూపించండి. అంతేకాని తప్పు చేసిన శిక్ష విధించండి, ఒప్పుకుంటాం. అంతేకాని ఇలాంటి రౌడీ మూకలు పెట్టుకొని ఇలా బెదిరించి మీరు పరిపాలన సాగించాలంటే అది మంచిది కాదు అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఏదైనా నా కార్యకర్తలు, మా పార్టీ శ్రేణులకు చిన్న దెబ్బ తగిలినా దానికి అంతకంత అనుభవిస్తారు, వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి.
జై జగన్, జై జగన్, జై జగన్, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
జై జగన్.
Audio Jungle.